హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో మంచి స్పెషల్ ఐటెం చూపించబోతున్నాను. అటుకులతో చేసిన చపాతీ, దానిలోకి స్వీట్ కార్న్ రైతా. రెండిటి కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది కదా. ఈవెన్ టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, నైట్ డిన్నర్లోకి ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా కూడా అయిపోతాయి. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను ఒక గ్లాసు అటుకులు తీసుకుంటున్నాను. ఇవి మీ దగ్గర ఏ అటుకులు ఉన్నా పర్వాలేదు, అవి మీ కొలతకు తగ్గట్టు చేసుకోండి. నేను ఒక గ్లాసు అటుకులు ఇద్దరికి సరిపడా చేస్తున్నాను. ఇప్పుడు ఆ అటుకుల్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అటుకుల్ని ఉత్తగా పౌడర్లా చేసుకుంటే సరిపోతుందండి, దానిలో వాటర్ అది ఏమీ పోయొద్దు. చూడండి, వీడియోలో నేను చూపిస్తున్నట్లుగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆ పొడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు 2 లేదా 3 బంగాళదుంపలు తీసుకోవాలి. వాటి పైన చెక్కులు తీసేసుకుని వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్నగా అవసరం లేదు, ఇలా మీడియంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ బంగాళదుంప ముక్కల్ని అదే మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం కోసం 2 లేదా 3 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మంచి టేస్ట్ కోసం చిన్న అల్లం ముక్కను కూడా వేసుకోవాలి. ఈ మిక్సీ జార్లో ఉన్న మూడింటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో కూడా వాటర్ పోయే అవసరం లేదు, బంగాళదుంపలో ఉన్న వాటర్ సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్న బంగాళదుంప ప్యూరీని మనం ముందుగా మిక్సీలో వేసుకున్న అటుకుల పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ బౌల్లో హాఫ్ స్పూన్ కారం, ఒకవేళ బంగాళదుంపలతో పాటు కారం వేసుకునేట్లయితే ఒక స్పూన్ వేసుకోవచ్చు. అలాగే హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను వామును తీసుకుని అరచేతిలో వేసుకుని ఒకసారి నలుపుకుని వేసుకోవాలి. ఇప్పుడు చపాతీలు మంచి టేస్ట్ రావడం కోసం 2 స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. 1 లేదా 2 స్పూన్లు కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతి లేకపోతే కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. అలాగే దీనిలో కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి మంచి ఫ్లేవర్ కోసం. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు అన్నిటినీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకసారి అంతా బాగా కలిసిన తర్వాత దానిలో ఒక స్పూను ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల ఈ చపాతీలకి మంచిగా సాఫ్ట్నెస్ అనేది వస్తుంది, తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు వాటర్ని కొద్ది కొద్దిగా ఇలా వీడియోలో నేను చూపిస్తున్నట్టుగా చిలకరించుకుంటూ కలుపుకోవాలి. మరియు ఒకటేసారి వాటర్ పోసేసుకున్నారంటే పిండి పలచన అయిపోతుంది. మనం ఇంట్లో రెగ్యులర్గా చపాతీ పిండి కలుపుతూ ఉంటాం కదా, సేమ్ అదే మాదిరిగా కలిపేసుకుని మూత పెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి దానిపైన ఒక కార్న్ పెట్టి కాల్చుకుంటూ ఉండాలి. పూర్వకాలం అయితే ప్రతి ఒక్కళ్ళ ఇళ్లల్లో పుల్లలతోనే వంట చేసుకునేవారు. సో అప్పుడు నిప్పుల మీద కాల్చుకునేవాళ్ళం. ఇప్పుడైతే ఆప్షన్ లేదు, ఖచ్చితంగా మనం గ్యాస్ మీదే కాల్చుకోవాలి.
కార్న్ అయితే చక్కగా కాలిపోయింది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుని దానిలో 1 లేదా 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం అల్లం తరుగు, అలాగే కొంచెం పచ్చిమిర్చి తరుగు వేసుకుని అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. వీటన్నిటిని చక్కగా వేయించుకోవాలి. ఇదిగోండి చూడండి, పోపు అనేది చాలా బాగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపును కూడా పక్కన పెట్టేసుకోండి. మనం కాల్చి పెట్టుకున్న కార్న్ని ఇలాగా కత్తితోటి కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు రైతా చేయాలి కదా, దానికోసం అనమాట. కట్ చేసుకున్న కార్న్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు చిలికి పెట్టుకున్న ఒక గ్లాసు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూను మిరియాల పొడి, ఇది అస్సలు మిస్ చేయొద్దు. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న పోపును కూడా ఈ పెరుగులో వేసేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, కలుపుతూ ఉంటేనే నాకు తినేయాలనిపించేస్తుంది, అంత టేస్టీగా ఉంది. కార్న్ రైతా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలోంచి ఒక ముద్దను తీసుకుని కొద్దిగా గోధుమ పిండి జల్లుకుంటూ ఈ ముద్దని చపాతీలా చేసుకోవాలి. ఇవి షేప్ అవుట్ లాగా వస్తాయండి, అస్సలు కంగారు పడక్కర్లేదు. అలానే నెమ్మదిగా చేసుకోండి, మరీ పలచగా చేయొద్దు, అలానే మరీ దలసరిగా చేయొద్దు, మీడియంగా చేసుకోండి. మీరు ఇలా ఎంత పెద్దది చేసుకోగలిగితే అంత పెద్దది చేసుకోండి. కొంచెం కొంచెం ఒకవేళ అంటుకుపోతున్నట్లు అనిపిస్తే మధ్య మధ్యలో గోధుమ పిండి జల్లుకుంటూ చేసుకోండి. ఇప్పుడు రౌండ్గా ఉండే బాక్స్ని కానీ బాక్స్ మూతను కానీ తీసుకుని ఇలాగా ఒకసారి నొక్కు పెట్టారంటే రౌండ్గా చక్కగా వస్తుంది. మీకు ఇంట్లో ఏ సైజు అవైలబుల్ ఉంటే ఆ సైజు తోటి ఇలాగా రౌండ్గా చక్కగా చేసుకోవచ్చు. ఇవి షేప్ అవుట్ అయినా సరే పర్వాలేదు. ఇలా మిగిలిన పిండి అంతా కూడా అన్నీ ఇలా చపాతీలుగా చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకుని పెనం బాగా హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న చపాతీని వేసుకోవాలి. చపాతీ వేసిన తర్వాత ముందే ఆయిల్ వేసుకోవద్దు, ఒకసారి అటు ఇటు కాలిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఇలా రెండో వైపు కూడా తిప్పుకొని మరలా ఆయిల్ వేసుకుని కాల్చుకుంటూ ఉండాలి లో ఫ్లేమ్లో పెట్టుకుని. ఇవి కాలడానికి ఒక 5-6 నిమిషాలు టైం అయితే పడుతుంది. మీరు ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చారంటే లోపల సరిగ్గా ఉడకవు, క్రిస్పీగా అయిపోతాయి. చూడండి, రెండు వైపులా కూడా చాలా చక్కగా కాలిపోయింది చపాతీ. ఇప్పుడు వాటిని తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఫైనల్గా అటుకుల చపాతీ అయితే రెడీ అయిపోయింది. దానిలోకి కార్న్ రైతా అద్భుతంగా ఉంది, తప్పకుండా ట్రై చేయొచ్చు. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇవి తినడానికి చాలా సాఫ్ట్గా ఉన్నాయి. వేడి మీద తినేస్తేనే సాఫ్ట్గా ఉంటాయి, చల్లారిన తర్వాత మాత్రం గట్టిగా అయిపోతాయి, అది గమనించుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోద్దండి. Thanks for watching. Tata.